సాయంత్రం వేళ సైట్ చూడడానికని ఇలా సరదాగా బయటికి రావడం జరిగింది. ఆ టైంలో లైట్గా చినుకులు అనేది స్టార్ట్ అయ్యాయి అనమాట. మేము సైట్స్ చూస్తుండగా సైట్ల మధ్యలో ఇలాగా మునగ తోట వేసి ఉందన్నమాట. ఇక అంతే, మా కాళ్ళకి బ్రేకులు పడ్డాయి. ఈ మధ్య మాకు ఆరోగ్యం మీద శ్రద్ధ మరింత పెరిగింది. ఇంకా అక్కడున్న మునగ తోట ఓనర్ని అడిగి ఆ మునగాకు కోయడం జరిగిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా మునగాకు కోసిస్తారు, ఇంట్లో ఉన్న చెట్టుది. ఇక్కడ టౌన్స్లో అయితే ఎక్కడ దొరకవు కదా, ఎక్కడెక్కడో ఉంటాయి. పల్లెటూరికి టౌన్స్కి ఇదే తేడా. పల్లెటూరులో మనకి ఎక్కువగా ఏం దొరుకుతాయో టౌన్స్లో అస్సలు దొరకవు, సిటీస్లో కూడా. బాడీలో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా త్వరగా తగ్గించే గుణం ఉంటుంది ఈ మునగాకులో. విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తూ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతూ మన బాడీని ఎంతో యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంచడానికి ఈ మునగాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముద్ర ఆకు కన్నా చిగుళ్ళు కింద ఉన్న ఆకు, అంటే లేత ఆకు కోసుకుంటే మనం ఏ విధంగా వాడుకున్నా, ఏ వంటల్లో వేసుకున్నా త్వరగా చక్కగా ఉడుకుతుందనమాట. అదే ముద్రాకైతే ఆకు ఆకులా కనిపిస్తుంది, ఉడికిన తర్వాత కూడా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. మేమైతే అందిన వరకు కోయడం జరిగింది. ఈ మునగాకుతో మీరు ఏ ఏ వంటకాలు వండుతారో కమెంట్ చేయండి, నేను అవి ట్రై చేస్తాను.